మన జీవనన్న
ఏడీ గారు వచ్చింది.
గదే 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 అందులో రాపించిన అందులో రాపించిన అయిపోయింది. కానీ కాకపోతే పోయి ఒకసారి కలువు, కలిసి సో అండ్ సో అని చెప్పని చెప్పి ఎక్కించుకో, ఏం కాదు. ఇదంటే అవసరం అది ఉన్నా పర్వాలేదు.
ये साढ़े चार लाख बांड दे रहे, ये फिर मैच्योर होके पाँच साल के बाद छः लाख बावन हजार रुपये आते हैं।
వెనకకు రా.
मर गया बच्चा हमारे खातिर बहुत तो अच्छा था बच्चा वो। सरकार के वास्ते पाँच पाँच लाख रुपए आए। आपका बहुत बहुत मेहरबानी, आपकी बहुत बहुत शुक्रिया।
అందరికీ నమస్కారం. మా వార్డులో తమ్ముడు సమీర్ కొద్ది రోజుల కింద మామిడి తోటలోకి వెళ్ళి మామిడికాయలు తెంపేటప్పుడు పైన వైర్లు తాకి చనిపోవడం జరిగింది. దానిని మన చైర్మన్ సార్కి, ఎమ్మెల్యే సార్కి దృష్టికి తీసుకోగానే వెంటనే స్పందించి మన ఎన్పిడిసిఎల్ ఏడీ సార్కి చెప్పి ఐదు లక్షల ఇన్సూరెన్సు డబ్బులు ఇప్పించడం జరిగింది. దాని గురించి సమీర్ వాళ్ళ ఫ్యామిలీ తరపున, వార్డు ప్రజల తరపున సంజయ్ కుమార్ సార్కి ధన్యవాదాలు.
పట్టణంలోని నాలుగవ వార్డులో ఈరోజు మరి కొంత దురదృష్టవశాత్తు విద్యుదాఘాతంతో అనుకోకుండా మామిడి తోటలోకి వెళ్ళి సోదరుడు సమీర్ విద్యుదాఘాతానికి గురై మృతి చెందడం జరిగింది. మరి విషయం తెలపగానే మా సోదరుడు కౌన్సిల్ సభ్యులు క్యాదర్స్ నవీన్ గారు మాకు, మరి అలాగే గౌరవ శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ అన్న గారికి తెలపగానే వెంటనే స్పందించి ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్తో మాట్లాడి మరి వారికి చెందాల్సినటువంటి భృతిని ఐదు లక్షల రూపాయలని అందించడం జరిగింది. ఇప్పుడే ఒక యాభై వేలు చేతికి, అలాగే నాలుగు లక్షల యాభై వేలు ఒక బాండ్ పై బాండ్ని వారి తండ్రి గారికి అందించడం జరిగింది. మరి ప్రజల సంక్షేమం కోసమై నిరంతరం తాపత్రయపడే మనసున్న మహారాజు మన సంజయ్ అన్న గారని మరి మరొక్కసారి ఇక్కడ నివృత్తి జరిగింది. మరి సంజయ్ అన్న గారికి వారి కుటుంబం తరపు నుంచి పేరు పేరున కూడా వాళ్ళ కుటుంబం కుటుంబ సభ్యుల తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. పట్టణ ప్రజల సంక్షేమం గురించి అలాగే వారి కష్టసుఖాల్లో ముందుండి మరింత శ్రద్ధ తీసుకుంటున్నందుకు మరొకసారి అన్నగారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
Jagtial పట్టణంలోని నాలుగవ వార్డుకు చెందిన సమీర్ అనే ఒక బీద మధ్యతరగతి కుటుంబానికి చెందిన యువకుడు, కాయకష్టం చేసుకునేవాడు. మామిడికాయల సీజన్లో పురోపూర్ మండలం దొంతాపూర్ గ్రామంలో మామిడికాయలు తెంపడానికి చెట్టెక్కిన సందర్భంలో కరెంట్ షాక్తో చనిపోవడం జరిగింది. చాలా దురదృష్టకరం. ఆ సందర్భంలో మరి ఈనాడు కూడా వచ్చి ఆ కుటుంబానికి పూర్తి స్థాయిలో మేము సంతాపం తెలిపాం. మా చైర్మన్ గారు, కౌన్సిలర్ నవీన్ గారు అందరం కూడా ఈనాడు ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా మా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ అధికారులకు, మా ఏడీ గారు నాయక్ గారు కానీ, ఇక్కడ స్థానిక ఏఈ గారు, అక్కడ ధర్మపురి ప్రాంతానికి చెందిన అక్కడ కరెంట్ డిపార్ట్మెంట్ వారు, ఇది పై స్థాయికి రాష్ట్ర స్థాయికి వెళ్ళొస్తుంది కాబట్టి రాష్ట్ర స్థాయికి చెందిన ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ అధికారులందరికీ, మా ఎస్సీ గారికి, మా సమీర్ కుటుంబ తరఫున Jagtial ప్రజలందరి పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. తెలంగాణ ఆయతో క్యా హోతా, తెలంగాణ ఆయతో క్యా హువా అని చెప్పి చాలామంది మాట్లాడుతుంటారు. అసలు ఒక కరెంట్ అనేది ఒక పెద్ద నిదర్శనం, ఒక విప్లవాత్మకమైన మార్పు. కరెంట్ అంటేనే మనం ఇంగ్లీష్లో ఎనర్జీ అంటాం, శక్తి. ఆ కరెంటే లేకపోతే ఏది కూడా కలవదు. అట్లాంటిది ఇవాళ తెలంగాణ రాష్ట్రం చీకట్లు ఉంటుందంటే ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చి ఎన్నో గొప్ప కార్యక్రమాలు చేస్తాం. మరి ఈ సందర్భంలో కొన్నిసార్లు అనుకోని దుర్ఘటనలు జరిగితే, అనుకోకుండా జరిగితే మన ప్రభుత్వం మనసున్న గొప్ప వ్యక్తి మన ముఖ్యమంత్రి గారు ఎన్నడూ లేని విధంగా ఐదు లక్షల రూపాయలు ఇవాళ కంపెన్సేషన్ ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈ మధ్య కాలంలో కూడా చాలా మందికి ఐదైదు లక్షలు చొప్పున, మొన్ననే లక్ష్మీపూర్లో కూడా దామోదర్ రెడ్డి అనే రైతుకు ఈరోజు ఇక్కడ ఐదు లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. ఈరోజు యాభై వేల రూపాయలేమో ఇమ్మీడియట్ అకౌంట్లో ఇస్తాం. మిగతా నాలుగున్నర లక్షలు మాత్రం ఫైవ్ ఇయర్స్ తర్వాత ఆరు లక్షల యాభై రెండు వేలు छह लाख बावन हजार रुपये पाँच साल के बाद आते। आज इमीडिएट घर के खर्चों के लिए पचास हजार रुपये डाल दिए। ऐसा बहुत कामा ये तेलंगाना सरकार आने के बाद करे। ఇటు మనుషుల కోసం, वैसे ही జానవరం के लिए మూగ జీవాలు చనిపోతే నిజంగా చెప్తా ఉన్నా, ఇది ఎవరు ఊహించని సంఘటన. నేను రామాజీపేట గ్రామంలో ఉన్న రాయికల్ మండలంలో ఆ రోజు నేను ఎందుకో అక్కడే ఉన్నా.
అప్పటికప్పుడు చెప్పిండ్రు, బర్రెలు మంద పోయింది, పదకొండు కొట్టే టైము, మొత్తం బర్రెలు చచ్చిపోయినాయి, పదిహేను బర్రెలు అని చెప్పి. అక్కడికి వెళ్ళి పరిగెత్తగానే మా ఏడీ గారు, డి గారు మొత్తం మంది వచ్చి చేసినప్పుడు అక్కడ చాలా బాధ అనిపించింది. ఒక పిల్లవాడు పద్దెనిమిది ఏళ్ళవాడు ఏడుతూ ఉన్నాడు, అప్పటికే తండ్రి చచ్చిపోయినట్టు. ఆ తల్లిని పట్టుకుని ఏడుతుండు, రెండు ఉన్న రెండు బర్రెలు చచ్చిపోయా, బాబు చాయ్, మనం ఎట్లా బతుకుడే అవ్వా అని. నాకు కూడా ఏం దొయ్యలే, ఏమని జేబుకెళ్తే వెయ్యో రెండు వేలు ఇస్తాం కానీ ఏమని చేస్తాం. ఈ లోపల మా కరెంట్ అధికారులు వేస్తే అప్పటికప్పుడు పంపించి పదిహేను రోజులలో ప్రతి బర్రెకు నలభై వేల రూపాయలు వచ్చేటట్టు పదిహేను నాలుగు ఆరు లక్షల రూపాయలు ఇప్పించారు. అంటే ఈ రకంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత కరెంటు విషయంలో విప్లవాత్మకమైన మార్పులు రావడం జరిగింది. ఈ కరెంటు ఇరవై నాలుగు గంటలు ఉండడంతో ఎంతోమందికి ఉపాధి కూడా చేకూరుతున్నది. మరి ఇంత గొప్పగా పనిచేస్తున్న మా విద్యుత్ శాఖ అధికారులకు మరొక్కసారి మీ అందరి పక్షాన, నా పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.